Welcome to Arshi's cooking and vlogs. నీచు వాసన లేకుండా ముక్కకి మసాలా బాగా పట్టి మంచి గ్రేవీతో చేపకూర చేయాలంటే ఇలా ట్రై చేయండి. నీచు వాసన పోవడానికి చేప ముక్కల్లో కళ్ళుప్పు అలాగే మజ్జిగ వేసి బాగా కడగాలి. అలా కడిగిన చేప ముక్కల్లో ఒక కప్పు పెరుగు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు. నాన్ వెజ్ కూరల్లో కారం ఎక్కువగానే పడుతుంది కాబట్టి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసి కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులు, అర టేబుల్ స్పూన్ నువ్వులు వేసి నీళ్లు పోసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టండి. ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు, నానబెట్టుకున్న జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, మసాలా దినుసులు వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని మెత్తగా మసాలాని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు చేపల కూర కోసం వెడల్పాటి బాండిని స్టవ్ మీద పెట్టుకొని నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత సన్నగా తరిగిన మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని వేసుకున్నాను. పెద్దవైతే రెండు వేస్తే సరిపోతుంది. ఉల్లిపాయలు మంచిగా రంగు మారేంత వరకు వేయించుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా వేసి మీడియం ఫ్లేమ్లో మసాలా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. నాన్ వెజ్ కూరల్లో మసాలా బాగా వేగితేనే నీచు వాసన రాకుండా మంచి టేస్ట్ వస్తుంది. మసాలా అంతా రంగు మారేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి మసాలా మొత్తం ముక్కలకి తగిలేలాగా బాగా కలపాలి. హై ఫ్లేమ్లో పెడితే చేప ముక్క త్వరగా ఉడుకుతుంది కాబట్టి మెత్తపడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి మసాలా మొత్తం ముక్కకి పట్టేలాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత చేప ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని పచ్చిమిర్చి కూడా వేసి మూత పెట్టేసి కూరని హై ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇక్కడ చూపించిన విధంగా మధ్య మధ్యలో ఇలా అంచులు పట్టుకొని కూరని కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు అంటుకుపోతుంది. ఒకసారి కూర బాగా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో నూనె మొత్తం పైకి తేలేంత వరకు కూరని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా నూనె మొత్తం పైకి తేలిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. థిక్ గ్రేవీతో మసాలా మొత్తం ముక్కకి పట్టి చాలా రుచిగా ఉంటుందండి ఈ చేపల కూర. నీసు వాసన కూడా అస్సలు ఉండదు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.